హాయ్ అండి, అందరికీ నమస్తే. చికెన్ వండిందండి కనకం. చికెను వండేటప్పుడు
వీడియో తీయటానికి నాకు మెమరీ నిండిపోయిందండి.
అది అట్ట చెప్పిద్ది, నేను వస్తా ఆగు అంటే అసలు ఆగలేదండి.
ఇప్పుడు వచ్చి ఎప్పుడు చెప్తున్నా, వాళ్ళు ఎప్పటి నుంచి బయటికి వెళ్ళిపోతానంటున్నారు తెలుసా?
సరేదా తిను నువ్వు కూడా.
నేను తినేసా
ఓ అమ్మ నువ్వు తినేసినావా?
తినేసా.
खैबी बैठको
నేను ఒక్కడేనా?
వాళ్ళేం తిన్నన్నారు,
ఓకే.
తొందరగా తిను.
వాళ్ళు ఇప్పుడే తినొచ్చామన్నారు, ఇప్పుడే తినొచ్చాం.
ఏమండి, కొంతమంది పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటారండి. ఇప్పుడు కనకంతో వీడియోలు కావాలంటే కనకం ఇంటికి రావాలిగా నేను.
అగో వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళ చుట్టాలు పాపలు రాను ఒకసారి చూపించు చూపించు.
ఇదిగో మా అంజు కూడా వచ్చింది. ఇదిగో అంజు దా అంజు,
మరి వాళ్ళు ఎందుకు వచ్చారు?
అయ్యో प्लेट में गिरेंगे मैं।
వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఏమన్నా తప్పడతారా?
ఇదిగో ఇదిగో మా అంజు కూడా వచ్చింది.
వాళ్ళు కూడా ఏమన్నా తప్పడతారంటారా చెప్పండి ఒకసారి.
सांग उसमें गिरेंगे मैं।
అంటే మా అంజు వచ్చింది కాబట్టి అంజు కూడా ఇంట్లో ఉంటుంది. అంజు నేను కనకం ముగ్గురు ఉంటున్నావా ఇప్పుడు ఇంట్లో.
వాళ్ళ ఇల్లు పక్కనే అండి, ఫ్యామిలీ అండి. వాళ్ళ అమ్మ నాన్న అన్న తమ్ముడు.
ఇప్పుడు వీడియో కావాలి, కనకాన్ని కలవాలంటే ఇంటికి రావాలిగా. ఆమెకి ఆరోగ్యం బాగోకపోతే ఏమన్నా ఇయ్యడానికి రావాలిగా. ఇప్పుడు ఆమెకి ఏమన్నా కావాలంటే ఇయ్యడానికి రావాలిగా. ఆమె కాళ్ళు పనిచేయవు, కిందకి దిగాలంటే
చూసారా, నాకు రెండు లేని ఫిట్టింగ్లు పెట్టేస్తున్నాయండి బాబోయ్.
ఇప్పుడు కిందికి పోవాలంటే చేతనైద్ది ఆమెకి. రోజు దిగుద్దా, నిమిషం నిమిషం దిగుద్దా? దిగలేదుగా. ఒక్కోసారి సాజిద్ నాన్న వచ్చేటప్పుడు ఏమన్నా పట్టకరా, ఇదిగో నీకు డబ్బులు ఇస్తా అని అంటది. వచ్చేటప్పుడు పట్టుకొని రావాలిగా. నేను నేను ఉంది ఎందుకు వీడియోలు తీసుకుంటున్నప్పుడు పని చేయాలి కదా.
చికెన్ తెమ్మన్నాడండి, డెబ్బై రూపాయలు చికెన్ అయితే ఇంకో పది రూపాయలు కందనకాయలు తీసుకొచ్చాను. ఇప్పుడు ఎనభై రూపాయలు నాకు ఇవ్వాలి. ఓకే ఓకే
ఎనభై రూపాయలు ఇవ్వాలి.
ఏమండి, ఒక్క రూపాయి మనకు మనకు దగ్గర మన దగ్గర ఎలా ఖర్చు పెడతాను అంటే నాకు ఇంక ప్రాణం ఉసూరుమంటుందండి బాబోయ్. ఈడెక్కడ క్రిత జన్మలో ఏ బిడ్డ ఎందుకు వచ్చింది అనేసి నేను కొనేస్తానండి. ఏమండి, ఒక్క రూ పువ్వులు రెండు నెలల నుంచి ప్రతి వీడియోలోనే చెబుతున్నానండి. ఇవాళ కొనండి ఎంత ఎంత మూర అంటున్నాడండి అక్కడ.
కాదు మ్యాటర్,
వాళ్ళు ముప్పై రూపాయలు చెప్పారండి, వీడి దగ్గర ఇరవై ఇస్తున్నాడు. ఇరవై రూపాయలు ఎన్ని పూలు వస్తాయి చెప్పండి ఒకసారి. ఇంత గొద్దు పెట్టుకున్నాను నేను, పెట్టుకుంటే ఇంత దండ పెట్టుకోవాలండి. అప్పుడు మళ్ళీ నేను ఎక్స్ట్రా ముప్పై ఇచ్చి యాభై రూపాయలు ఇచ్చి ఇంత దండ తీసుకున్నాను.
ఈ వయసులో పూలు కావాలంట.
ఏ వయసు సచ్చి వయసులో కూడా పూలు పెట్టుకోవచ్చు.
ఇద్దరు ఉష్ అన్నారు, అన్న తర్వాత కూడా పూలు కావాలంట.
ఏం కొట్టానంటే మళ్ళీ పదహారు పళ్ళు రాలిపోతాయి. నాకు ఒకటే మొగుడు, సత్య సూర్యనారాయణ రాజు అండి, మాస్టారు. చేశాను పదిహేను వేలు నెలకే. ఇల్లు ఇల్లు ఇస్తా అంటే చేశాను. నాలుగేళ్ళు ఫుల్ ముసోడాల అరవై సంవత్సరాల నాకు మళ్ళీ షార్ట్లు పైకి చేసుకుని ఇవి ఇలా అన్నీ చూపించేసండి. నాకు మళ్ళీ తిరిగేసాడండి. తర్వాత ఎవడో ఫ్యామిలీని కలుపుతానంటే వెళ్ళాడు, చచ్చాడండి. నేను చేయగలను ఐదు లక్షలండి, ఇలా ఐదు లక్షలండి రాసుకోమ్మ నా కొడుకు ఇస్తాడు, నేను ఏమైనా పోయినాని సంతకం కూడా ఉన్నదండి. లాలు అన్నకి అందరికీ చెప్పాను, అమ్మ ఇల్లు కోర్టులోకి వేసాను ఎందుకండి, నాకు ఎవడో తోడలేడు, ఎవడు తీసుకెళ్తాడు మరి కోర్టుకి, వదిలేసాను. పోన్లే పోతే ఆడుతుండే పోయింది అని దండం పెట్టేసాను. ఒక ఐదు నెలల నుంచి ఆరు నెలల నుంచి మాత్రం నా పని హ్యాపీ, పెట్టిన కొట్ట పొయ్యిలో పుట్ట హ్యాపీగా ఉంటున్నాను, తింటున్నాను. ఇదిగో వీడు రోజు వచ్చి మంగళం ఏముండవు కనకం ఏముండవు, నేను ఇంటికి వెళ్ళను ఇక్కడే తినేస్తాను.
ఏమనుకోని చెప్పండి నేను. సరే తలకాయ కూర అన్నప్పుడు నేనే పిలుస్తానండి, మటన్ అన్నప్పుడు నేనే పిలుస్తా.
ఆమె ఇప్పుడు మంచి మంచి కూరలు వండుతుందండి, బజ్జీలు వండుతుంది, గారెలు వండుతుంది.
చూసారా నా దగ్గర ఉన్నప్పుడు ఇలాగండి
తినకుండా ఎలా ఉంటుంది చెప్పండి?
ఇలా ఉన్నాడండి. ఇప్పుడు అలా కాదు, ఇలా వచ్చేసిందండి బాడీ. పోన్లేడు బిడ్డతో సమానం, పోన్లేడు తిన్నే ఉండి, నాకు ఎలాగో మగబిడ్డలు లేరు, తింటే ఇంత ముద్ద అంతే కదండి. ఏమంటున్నాడో తెలుసా అండి, ఆ కనకం నన్ను దత్తత తీసేసుకో.
తీసేసుకుంది ఆల్రెడీ, దత్త తీసేసుకో కాదు,
ఎందు ఎందుకో తెలుసండి, రెండు పూట్ల భోజనానికి. నేనన్నాను నీ పెళ్లి కట్నం నాకు ఇచ్చి అంటే ఎప్పుడంటే అమ్మకి ఇస్తాడంట. చూసారా మరి, అందుకేనండి ఎరువు బిడ్డ ఎరువు బిడ్డే, మన కడుపుని బుడ్డు బిడ్డ కడుపుని బుడ్డు బిడ్డే. చూసారా, నీ కట్నం వద్దు ఏ వద్దు, నేను నెలకు రెండు వేలు పెట్టి నీకు బస్తా కొనలేనమ్మా, నాకు వద్దు అన్నానండి.
నేను కొనుక్కొత్తలే.
ఆడి తెలుగు చూడండి ఎంత బాగా మాట్లాడతాడో చెప్పలేము. రూపాయి మాత్రం ఇలా తీస్తే ప్రాణం పోతుందండి తెలుసండి. ఆ జేబులోనే ఉండాలి, లేకపోతే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి బీరోలో నొక్కేస్తారండి. ఇలాగ
ఏమండి
ఇరవై రూపాయలు ఫోన్ తీసాడు, ఇంకా రెండు వందలు బాకీ అండి. ఒకసారి వంద ఒకసారి వంద తీసు ఫస్ట్లో ఇచ్చానండి బాబు, వీళ్ళు పినసుడా నాకు తెలియదు కదా, ఇంకా రెండు వందలు.
అమ్మ సీతానగరం పాప, ఆగు ఒక నిమిషం. సీతానగరం పాప ఒకటే ముచ్చట్లు చెబుతుంది, నేను చూతానండి. ఇప్పుడు కొంతమంది ఫోన్లు చేసి, మొన్నటి వరకు ఎవ్వరు ఫోన్లు చేయలేదు ఏమకి. మొన్న నేను రాకేష్ మాస్టర్ విగ్రహం దగ్గర నుంచి వీడియోలు మొదలుపెట్టిన, అప్పటి నుంచి వీడియోలు వ్యూస్లో బాగోతున్నాయి. అంతకుముందు ఎవ్వరు ఫోన్లు చేసి మాట్లాడలేదులే, కానీ నేను వీడియోలు నాకు కాదు,
ఇప్పుడు మరి అందగడివి అయ్యావు నువ్వు, నువ్వు అందగడివి అప్పుడు చెప్పమొఖం నుండి చెప్పమొఖం. ఇప్పుడు అందం ఉంటే అందరూ ఆంటీలు అందరూ ఫోన్లు చేస్తున్నారు బాబు.
నా విషయం కాదు, ఇంతకు ముందు సెలబ్రిటీనే కామె, అప్పుడు ఫోన్లు చేసి మాట్లాడొచ్చుగా. నేను వచ్చి వీడియోలు తీస్తున్నప్పటి నుంచి వంక, సాజిద్ మీ వీడియోలు కొట్టేసుకుంటున్నాడు, సాజిద్ మీ వీడియోలు తీసేసుకుంటున్నాడు.
ఓహో ఇదా, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
ఇంతకుముందు ఫోన్లు చేసి మాట్లాడడం తెలీదా? సాజిద్ వచ్చిన తర్వాత గుర్తొచ్చిందా ఆవిడ?
అమ్మయ్య పొద్దుట ఎవరో తిట్టారండి వీడిని, అన్ని అమ్మ వీడియోలు కొట్టేసుకున్నా కొట్టేసుకున్నా డబ్బులు అడగండి అంటే వాడు వినేసాడండి. వినేసి ఇప్పుడు మొదలెడుతున్నాడండి.
డబ్బులు కొట్టేసుకో, డబ్బులు తీసేసుకో. ఇంతకుముందు అమ్మ గుర్తుకు రాలేదా మీకు? ఇప్పుడు గుర్తొచ్చిందా? నాకు నోరుందండి, నేను కూడా వంద మాటలు మాట్లాడగలను.
అబ్బో మరి పొట్ట నిండా ఎందుకు తినేస్తున్నావు? రెండు నెలల నుంచి కూడా కొంచెం కొంచెం ఎందుకు తినాలి, తినేసాడండి.
నా గురి
నేను ఏం చెప్పానో తెలుసండి, వచ్చి నెల నుంచి ఒక వీడియో I ఐదు వందలు అన్నానండి.
ఈవెంట్ని
నువ్వు చీర కట్టుకోవాలి అన్నాడు, చీర కట్టుకుంటాను, బోల్డ్ చీరలు ఉన్నాయండి, చీరలు కట్టుకుంటాను.
ఈవెంట్ని కలిసేటప్పుడు ఈవెంట్ని కలిసేటప్పుడు అబద్ధాలు చెప్పి నేను రాలేదు. కనకం కనకం అనుకుంటా రాలేదు. ఏమండి నాకు కొంచెం వీడియోలు సహాయం చేయండి, యూట్యూబ్ ఆగిపోయిందండి.
అంటే వచ్చావా? ఏమన్నాడండి, రోజుకు ఒక వీడియో మీకు తమిళం పెడతాను, తమిళం అంటే నాకు తెలియదు, అదేనండి తమిళం పెడతాను, వీడియో చేస్తాను, ఒక్క తమిళం పెట్టడం అడగండి మీరు.
ఒప్పుకో ఒప్పుకుంటా ఆ మాట.
మరి
ఆమె ఫోన్ పని చేయట్లేదండి.
రెండు వందలు బాకీ అండి.
ఒక
ఏంటి సమాధానం చేద్దాం? రెండు వందలు పువ్వులు పువ్వులు
ఇంకా మీ సోరీ ఇట్లే పెడతారా పోదమ్మా?
ఏదో ఒకటి చెప్తూనే ఉంటుందండి.
ఇవి తిన్నే మరి, ఇది తిన్నాను కదా మరి.
ఆగు, అందరూ నా గురించి
ఇతను సోరీ స్టార్ట్ చేసినంటే గంటలైనా అవ్వదు, ఆగదు.
నేను సోది పెట్టను, క్లారిటీ, నాకు క్లారిటీ కావాలి ముఖ్యం. నేను ఒకళ్ళని తిట్టాలంటే తిట్టగలను.
ఇవాళ రాజకీయ కోటింగ్ ఇచ్చాడు,
ఎవరైనా సరే నా గురించి చెప్పడం కరెక్ట్ కాదు. ఒక్కడని కాదు, చాలా మంది నా గురించి మాట్లాడుతున్నారు.
కానీ మంచి మనిషి అండి, మంచి మనిషి అని నేను చేరదీసాను.
ఏమండి, నా పని నేను చేసుకుంటున్నా, మీ జోలికి రాలేదు. ఇప్పటి వరకు అన్నం మీద ఒట్టేసి చెబుతున్నా, ఎవరి గురించి నేను తప్పుగా మాట్లాడలేదు ఆవిడ దగ్గర.
వద్దులే అన్నాల మీద ఎందుకు పిచ్చోడా? తప్పు అన్- అ- మాట్లాడలేదు.
నువ్వు అతనితో ఎందుకు పోతున్నావు, ఇతని దగ్గర వీడియోలు ఎందుకు చేస్తున్నావు అంటే ఎవరై ఎవరైనా పిలిస్తే నేనే తీసుకెళ్ళి స్వయంగా నేనే దింపొస్తున్నా.
పోతున్నావు అంటే రంగు కనుక్కుంటారు నాయన, నీకు దండం పెడతాను వీడియోలకి.
ఎవరైనా పిలిస్తున్నా నేనే దింపుతున్నా, ఎవరికన్నా వీడియోలకు కావాలన్నా నేనే తీసుకెళ్తున్నా. అట్లాంటప్పుడు నాకు కోపం ఉన్నప్పుడు, జలసీ ఫీలింగ్ ఉన్నప్పుడు కనుక నువ్వు ఎవరితో చేయకూడదు, నాతోనే చేయాలి అని నేను అంట కదా. నేను ఎవరిని చెప్పడానికి, నా వీడియోలు నాకు ఇస్తుంది. సరే కనుక నీ ఇష్టం, నువ్వు ఏ షూటింగ్ చేసుకుంటావో చేసుకో, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో.
అది స్వార్థం అంటారు. నా దగ్గరే ఉండు, నా దగ్గరే వీడియోస్ చేయంటే దానికి స్వార్థం అంటారు.
మేడం కూల్, నాకు తెలుసు రాకేష్ మాస్టర్.
జా పుణ్యానికి వెళ్తే పాపం ఎదురవుతుంది. ఎందుకంటే నువ్వు నేను నోరు మూసుకుందాం.
అందరూ ఉష్, నేను మాట్లాడతా. ఏమండి ఎట్లా పడితే అట్లా మాట్లాడతాను. ఇంతకుముందు అమ్మని గుర్తుకు రాలేదండి, నేను వీడియోలు చేసినప్పటి నుంచి అందరికి గుర్తొచ్చిందండి. నాకు సపోర్ట్ చేస్తారు మీరు అందరూ, కానీ కొందరండి, కొందరంటే చీమంతా వాళ్ళు మాకు ఫోన్లు చేసి, ఏమే కనకం నిన్ను వాడుకుంటున్నాడే సాజిద్, వద్దే ఎందుకే అంటారు.
అలా తిప్పుకోలేదండి, మామూలుగా మాట్లాడాను, మామూలుగా మాట్లాడాను.
నేను వాడుకున్నానా? నేను వాడుకునేటువంటి అయితే వీడియోలు చేస్తానా? అందరిలాగా నేను ఫోన్లు చేసి వాడితో వల్గర్గా మాట్లాడతానా? ఒక ఒకడు ఫోన్ చేసి వీడియో కాల్లోనే అంటాడు, ఇంకొకడు వీడియో కాల్ చేసి
నేను ఇక్కడ పారిపోవాలి అమ్మోయ్. ఏం యాక్షన్ చేస్తున్నావు సాయిద్దు,
ఇంకొకడు వీడియో కాల్ చేసి ఇంకోలా మాట్లాడతాడు, ఇంకొకడు ఇంకోటి హిందీ వాడు చేస్తాడు, ఇంకోటి తమిళోడు చేస్తాడు, ఇంకోటి కర్ణాటకోడు చేస్తాడు. ఓరే నాయన, నాకు ఆలోచన లేదు. నాకు ఆలోచన ఉంటే ఇట్లా వీడియోల ముందు వీడియోల ముందు కూర్చోను.
బాగానే పడతావు.
ఇంట్లో కూర్చున్నంత మాత్రాన ఓ దవిడి దిబిడేనా?
అబ్బే
ఏంది ఇదే, ఏంది నాయన ఇదే తప్పు నాయన, అది దేవుడు ఉన్నాడు కదా, నాకు తెలుసు నేను మనిషినే.
ఫోన్లో గ్రేవ్ వేసుకో, గ్రేవ్ గ్రేవైనా. అబ్బో మళ్ళీ తెలంగాణలోకి వెళ్ళిపోయాడు
అంత నెగిటివ్ ఉంటే ఇక్కడ కెమెరాలో కనిపిస్తుంది, ఇట్లా గిల్లుకుంటూ ఉంటాం ఇద్దరం అంత ఉంటే.
బాబోయ్, నాకు సిగ్గేసిపోతుందమ్మోయ్.
ఇక్కడ గిల్లుళ్ళు ఏం లేవు. ఎందుకు మీరు గిల్లుకుంటారు? మీరు ఒకళ్ళొకళ్ళు గిల్లుకొని నన్ను బ్యాడ్ చేస్తారు, మళ్ళీ నా గురించి తప్పు తప్పుగా మాట్లాడడం ఎందుకండి?
అయ్యి రామోయ్,
ఏదో చిన్న పిల్లోడిని అమాయక ఫేస్ పెట్టుకొని ఏదో వీడియోలు చేసుకుంటా.
ఫోన్లు తిన్నాయన.
నా డిప్ప కటింగ్ ఒకటి నాది మళ్ళా.
ఏమండి మీరు ఆ నవ్వుతాడు, అమాయకు ఫేస్ అండి బాబు, ఎంత సీనియర్ అనుకున్నారు అసలు.
కరెక్టే.
ఇందిరాగాంధీ సాలదండి, రాజీవ్ గాంధీ సాలదు, ఎవ్వరు సాలదు, అంత తెలివండి. కానీ ఎవరు తట్టని నెత్తి మీద తిట్టేసినా
ఎవరన్నా తిట్టుకోండి,
అనుకుంటాడే తప్ప కానీ అసలు ఒక్క నేనా ఒక్క తిడితే పది తిడతానండి. ఒక ఆడదాన్ని తప్పండి, తిట్టకూడదు.
మీ మీ తిట్లే నా తలంబరాలు. నాకు నెగిటివ్ కామెంట్లు చాలా వచ్చినాయి స్టార్టింగ్లో.
అయ్యయ్యయ్యయ్యయ్య.
అబ్బో రిపోర్ట్లు అంటారు, గుప్పోట్లు అంటారు, గంపలు గంపలు కొడతారు. గంపలు కాదు నాయన, లారీ టన్నులు టన్నులు కొట్టుకోండి, నేను ఎవరు కేర్ చేయాల.
<chuckles>
నువ్వు రిపోర్ట్లు కొట్టుకున్నా నువ్వు ఏం కొట్టుకున్నా నా తెలివి నాకుందే అన్న. రిపోర్ట్లు కొట్టిన నెక్స్ట్ సెకండ్ నుంచి వీడియోలు సెకండ్ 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 సెకండ్కి కొడతా ఉంటే రిపోర్ట్లు కొట్టేవాడికి కూడా చేయి నొప్పి వచ్చేసింది.
<laughs>
ఏందండి నేను నేను ఛానల్ నడిపించేవాడిని, నాకు అంత తెలివి ఉండదా?
మరి
చూసే వాళ్ళకి అంత తెలివి ఉంటే చేసేవాడిని నాకు తెలివి ఉండదా?
అవును.
నెగిటివ్ వద్దండి.
తిన్నాయినా బాబు.
చిన్న చిన్న బట్టలే చిన్న చిన్న బట్టలేపిస్తున్నావు సాజిద్ నువ్వు అంటారు.
ఆ చుట్టాల పాపలు వచ్చారండి. ఆ చుట్టాల పాపలు బయట తీసుకెళ్ళారు. నేను ఎప్పటి నుంచి ఇప్పుడు ఏంటండి బాబు, ఐదారు ఏళ్ళ నుంచి చేసుకుంటున్నాను.
చిన్న చిన్న బట్టలు చిన్నపిల్ల కాదా ఆమె స్నానం చేపించి నేను డయర్ తొరగడానికి, ఓకేనా?
ఐదారు సంవత్సరాలు కదా.
నేను ఏపీ అట్లా ఆమెకి ఇష్టం. ఒకటే నవ్వుతుందిరా నాయన నా మాటలకి, ఇంతే నవ్వుద్ది.
మరి స్నానం చేయించుంటే యాస కదా అవ్వ.
నా నా కోపాన్ని ఇలా తెలియపరుచుకుంటున్నా మీ ముందు. సారీ ఏమన్నా హట్ అయి ఉంటే.
అబ్బబ్బబ్బ, ఎవరు అట్టవరమ్మా.
నా మాట
క్వాలిటీ ఇచ్చారండి మీకు. అమ్మ దగ్గర మింగేస్తున్నావు, కడుపు పువ్వు మింగేస్తున్నావు వద్దు అనలేక అలా అలా చెప్తున్నాడండి మీకు. ఇంకా వీడికి కూడా చెప్పేస్తానండి, నీ బతుకు నువ్వు బతుకు, నువ్వు పెళ్లి చేసుకో హ్యాపీగా, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు, నీ వీడియో నువ్వు చేసుకో. నా దగ్గరకు వచ్చి ఒక వీడియో కావాలంటే ఐదు వందలు
నువ్వు పెళ్లి చేసుకోవడం వల్ల నేను నాకు పెళ్ళి అయిపోయిద్దా? దానికి ఒక టైం ఉంటుంది.
దీవించా దీవించా. అది నాయన
ఏంది ఇంకా అయిపోలే, ఆగు,
బాబాయ్ నువ్వు తిన్నాయన మరే
నువ్వు తింటావా మాట్లాడతావా?
నేను మాట్లాడుతున్నా ఈడ.
తొందరగా కంప్లీట్ చేసుకుంటే బయటికి వెళ్ళి మాట్లాడు.
ఈరోజు ఒక అమ్మాయో ఆంటో మరి ఏందో ఫేక్ ఐడీనో నాకు తెలీదు, నాకు మెసేజ్ ఒకటి వచ్చింది. ఏంది సాజిద్ ఎప్పుడు వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నావు, వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నావా నువ్వు అన్నారు.
బాబాయ్
ఏమండి వాళ్ళ ఇంట్లో ఎందుకుంటానండి, కనకం ఇంట్లో నేను నాకేం పని, వీడియో కోసం వస్తా చేసుకుంటా, ఆమెకి ఏదైనా సహాయం కావాలంటే చేస్తా, వెళ్ళిపోతా, ఏదన్నా పెడితే తింటా. తిండి దగ్గర మొహమాట ఉండదండి నాకు. ఇంక తింట ఒక ఆవిడ కూడా పెట్టిందండి ఈరోజు, ఆమెకే లేదంటే నువ్వు తింటున్నావు అని. ఆమెకు ఉందో లేదో నాకు తెలుసుగా, ఆమె పెడుతుందిగా నాకు. నేను ఏమైనా గుంజుకుంటున్నా ప్లేట్లో నుంచి, బియ్యం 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 బియ్యం, అన్నం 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 అన్నం, చికెన్ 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 చికెన్, ఆ తలకాయ కూర తలకాయ కూర తలకాయ కూర, ఆ మటన్ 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 అని నేను గుంజుకుంటున్నానా? నేనేం గుంజుకోవట్లేదండి. ఆమె ఇప్పటివరకు ఒంటరిగా తినలేకపోయింది, ఒంటరిగా తినలేదు ఆమె అన్నం. సాజిద్ ఇద్దరం కలిసి కూర్చొని తిందాం నాన్న అంటది. ఇద్దరం సరదాగా మాట్లాడుకుంటూ తింటాం, తినేటప్పుడు ఒక వీడియో చేసుకుంటాం అంతే. దానికి ఇద్దరు కలిసి తింటారు, ఇద్దరు కలిసి ఏదో చేస్తారు, ఇద్దరు కలిసి ఏదో చేస్తారు. ఏందండి ఇది?
ఉండు పోనీలేండి. ఇంకో మాట, ఇద్దరు కలిసి ఏదో చేసుకున్నాం, మీకు దురద ఏంటి, మీకు బాధ ఏంటి చెప్పండి.
మళ్ళీ నువ్వు ఆ మాట అనకు.
అసలు మీరు ఎవరని, మీరు ఎవరు? నేను తోబుట్టని చెప్పాను కదా, నా తమ్ముడు నా కొడుకు నా బిడ్డ అని చెబుతున్నాను కదా.
రాఖీ కూడా కట్టిందండి.
చెప్పండి. రాగి మీ ఏడుపులు భరాయించలేక నేను రాగి కూడా కట్టాను.
ఇంకేందండి,
మరి ఇంకేం చేయమంటారు చెప్పండి.
కెమెరా ముందు.
అసలు మీరు అమ్మ చుట్టమా బాబు చుట్టమా అని అడుగుతున్నారు, మీరు చెప్పండి. మా ఇద్దరికి ఇష్టమైంది, మేమిద్దరం వీడియోలు చేసుకుంటున్నాం, ఎవ్వరు నోరు పైకెత్తకండి.
ఎవరెన్ని చెప్పినా కనకానికి నేను ఒకటే చెప్తున్నా, కనకంతో నేను ముందే మాట్లాడుకున్నా, అన్ని అగ్రిమెంట్ చేయించుకున్నా కనకం అని. మీరు ఎన్ని మాటలు కనకానికి చెప్పినా కనకం ఎవరి మాట వినదు, ఇది పక్కా. మేమిద్దరం వీడియోలు చేస్తాం, మంచి వీడియోలు చేస్తాం. చెడ్డ వీడియో ఏదన్నా ఉంటే కామెంట్ పెట్టండి, సరి చేసుకుంటా. అంతేగాని ఇట్లా అనొద్దు. ఆమె డ్రెస్సింగ్ అంతే, ఆమెకి ఇష్టం అది, దానికి నేను అడ్డు చెప్పను. చీర కట్టేస్తున్నా నేను వీడియోలలో మీకోసం. బజ్జీల వీడియో చేసేటప్పుడు చీర కట్టించిన, ఇంకో వీడియోలో చీర కట్టించిన, రామోజీ ఫిలిం సిటీ పోయినప్పుడు చీర కట్టించి చికెన్ వండించిన, ఇంకా ఏవో చీరలు అయితే కట్టించినా అండి. అది నెగిటివ్గా మాట్లాడకండి, నెగిటివ్గా చెప్పకండి. ఆమెకు చెప్తున్నారు మీరు కాల్స్ చేసి, ఆమెకు చెప్తున్నారు నా గురించి. నా గురించి ఆవిడకి చెప్పేది ఏందండి, నాకు చెప్పండి మీరు ఫోన్ చేసి సాజిద్ ఇది అని.
వేస్ట్ अच्छा है। मन अच्छी है। बराबर को कबूल अच्छी
నా ఛానల్లో డబ్బులు వస్తున్నాయి, నా ఛానల్లో అది వస్తుంది, నా సాజిద్ లోకల్ బాయ్ ఛానల్ ఉంది, పదిహేను వేల మంది ఉన్నారు. మరి ఆ ఛానల్ పదిహేను వేల మంది ఉన్న ఛానల్ నేను ఎందుకు వాడట్లేదు ఈరోజు? దీంట్లో మూడు వేల మంది ఉన్న ఛానల్ని నేను ఎందుకు నడుపుతున్నా? పదిహేను వేల మంది Sajid local boy channel Rakesh master ఉన్నప్పుడు పెట్టుకున్నా. అదే ఐడి మీద ఇది కూడా లింక్ చేసుకున్నా. డబ్బులు వస్తున్నాయి సాజిద్కి లక్షలు. ఏం లక్షలు వస్తున్నాయండి? షార్ట్ వీడియోలు లక్ష వ్యూస్ పోతే డబ్బులు ఏమొస్తాయి?
పోయి బాబు తృప్తిగా తిన్న ఆయన.
ఆగు నువ్వు, నేను మాట్లాడుతున్నా. షార్ట్ వీడియోలు నా వ్యూస్లో పోతున్నాయి, మెయిన్ వీడియోలు పోవట్లేదు. అది కూడా షార్ట్ వీడియోలు పోవడం వల్ల ఫైనల్ ఒక పదివేలు పోతున్నాయి ఒక్కొక్క వీడియో. అది కూడా అన్ని వీడియోలు పోట్ల, పాత వీడియోలు పోయినాయి, ఇప్పటి వీడియోలు ఏం పోట్లా. చూడండి, చూసి మాట్లాడండి. సాజిద్ కొట్టేసుకుంటాడు, సాజిద్ కొట్టేసుకుంటాడు. ఆమెను ఎందుకు రెచ్చగొడతారు?
ఒక వాళ్ళు అంటే నేను నమ్మే మనిషిని కాదు కదా, నేను నమ్మే మనిషిని.
ఆమెకు తెలుసు కదా, ఆమె నమ్మదు.
నేను ఎప్పుడు చెవితో చూడాలో చెవితో వినాలి.
ఇన్ని ఇన్ని రోజు ఇన్ని రోజుల నుంచి నేను మాట్లాడలేదు, కానీ ఈరోజు చాలామంది చాలా రకాలుగా కొన్ని కొన్ని మాటలు మాట్లాడినరు. అవన్నీ నేను వాళ్ళ పేర్లు చెప్పలేకపోతున్నా, అందుకని ఈ రూపంలో మాట్లాడుతున్నా. నాకు రేగింది, నేను డైరెక్ట్ పోయి అడగగలను, కానీ వద్దు, అవన్నీ పట్టించుకోకూడదు. ఈ రూపంలో నేను మీకు చెప్తున్నా, మీరే అర్థం చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని మీతో ఇంతగా షేర్ చేసుకుంటున్నా. ఆ పేర్లు చెప్పే టైం వచ్చినప్పుడు చెప్తా. అదండి నేను చెప్పాలనుకుంది, నేను కక్కాలనుకుంది కక్కినా. అది నేనైతే నేను ఎవరిని తిట్టను.
చెప్పేవాళ్ళు వంద చెప్తారు, అదంతా పట్టించుకుంటే నీది తప్పు.
ఈ మాట కూడా నిజమే, సోషల్ మీడియా అంటే ఇంతే ఉంటుంది.
పెద్ద పెద్ద యాక్టర్స్ కి రష్మి, శ్రీముఖి వీళ్ళకి కామెంట్స్ పెడతారు.
కామెంట్లైనా
అరే అవును
బ్యాడ్ ఆఫ్టర్ ఆల్ వాళ్ళ కింద పోల్చుకుంటే వాళ్ళ కింద ఇప్పుడు వాళ్ళే పట్టించుకుంటలేరు.
నేను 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 ఆఫ్టర్ ఆల్ నేను ఆఫ్టర్ ఆల్ కరెక్ట్, ఇది కరెక్ట్. నేను ఆఫ్టర్ ఆల్ నేను ఆఫ్టర్ ఆల్ నేను ఆఫ్టర్ ఆలే,
అవును
ఇప్పుడు నువ్వు వాళ్ళు అది చెప్తున్నారు ఇది చెప్తున్నారు అని నువ్వు వినుకుంటూ పోతే నువ్వు డౌన్ అయిపోతావు. అక్కడ చెప్పే వాళ్ళు వందా చెప్తారు,
అవును.
ఇది కరెక్ట్.
నువ్వేంటి అనేది నీకు తెలుసు, తను ఏంటి అనేది తనకు తెలుసు.
నేను నేను అనాలి కదా, నేను ఏమన్నా అంటే బాధపడాలి అంతే కదా.
ఇప్పుడు జనరల్ గా ఇప్పుడు నార్మల్ గా నువ్వు నేను అనుకుంటా కూర్చుంటే,
నువ్వు అంటున్న మాటల గురించి కాదులే అనేది, వాళ్ళకి తెలియాలి, పబ్లిక్కి తెలియాలని మాట్లాడుతున్నా, మీ అందరికి తెలియడం కోసం.
ఇప్పుడు నార్మల్ గా చేస్తే ఎవరు చూడరు వీడియోస్. ఏదో స్పెషల్ సంథింగ్ ఉంటేనే చూస్తారు ఎవరైనా సరే.
అంజు ఇదిరా బయట దిగా. అది అదండి నేను చెప్పాలి నేను చెప్పాలి నేను చెప్పాలి అనుకున్నది చెప్పానండి, మీరే అర్థం చేసుకోండి.
ఎవరో ఏదో చెప్తున్నారని అక్కడే స్టక్ అయిపోకూడదు.
నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you అండి. చాలామంది నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, thank you. ఎక్కడో ఒక్క ఒక్కళ్ళు అంతే నెగిటివ్ అర్థం చేసుకుంటున్నారు, వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలనే ఈ వీడియో చేస్తున్నానండి. ఓకేనండి, బాయ్ అండి. అన్నాన్ని అలానే వదిలిపెట్టా, ఎప్పుడైనా అన్నం పూర్తి చేస్తా, మాటల్లో పడి అన్నాన్ని అలానే ఆపేస్తున్నా. ఓకేనండి, బాయ్ అండి.